హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరు ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను కొలిచే దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నానండి. నేనైతే మళ్ళీ ఆదివారం చర్చికి రెడీ అయ్యి వెళ్తున్నాను. చర్చికి రెడీ అయ్యి వెళ్ళేలోపు నేను ఏం చేశానో, ఏం వంట చేశానో మీకు చూపిస్తాను చూడండి. ఆదివారం అందరూ చక్కగా చికెను, మటను, బిర్యానీ అలాంటివి వండుకుంటారు కదండి. కానీ నేనైతే ఏం వండాను చూసారా? ఎగ్ వండుతున్నాను. ఎగ్, ఎండ్రొయ్యలు, ములక్కాడ పులుసు వండుతున్నానండి. పులుసు కాకుండా ఎగురు కాకుండా వండుతున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూడండి ఎలా ఉందో. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేనైతే ఇక్కడ ఎగ్స్, ఎండ్రొయ్యలు, ములక్కాడ తీసుకుని కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడైతే పాన్ తీసుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత సాల్ట్, పసుపు వేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి కదండి. ఎగ్స్ ఉడకబెట్టుకొని చక్కగా ఒలుచుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. అలా చక్కగా నేను ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. 5 గుడ్లు ఉడకబెట్టానండి చక్కగానే. 5 చక్కగా ఉడుకుతాయి కదా అనుకున్నాను, ఒకటి దెబ్బేసింది. అదిగోండి అదే లాస్ట్ ఎగ్. అయినా దాన్ని వదులుతామా, దాన్ని కూడా ఫ్రై చేశాను. లోపల తీసేసాను, పైది ఫ్రై చేశాను. చాలా బాగున్నాయి చక్కగా. అన్నీ చూడండి ఎంత అందంగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై అయిపోయిన వెంటనే వాటిని చక్కగా పక్కకు తీసేసుకొని దాచిపెట్టేయాలి. లేకపోతే ఈ లోపల ఇవి మా పిల్లోడు కడుపులోకి వెళ్ళిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకాస్త కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండు రొయ్యలు చూసారా, ఎండు రొయ్యలు అయితే చాలా బాగున్నాయండి. చక్కగానే ఎర్రగా బాగున్నాయని తీసుకున్నాను. అదిగోండి ఎండు రొయ్యల్ని క్లీన్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కడుక్కున్నాను. పెద్దగా కడగకుండా జస్ట్ అలా వాటర్లో కడుక్కొని వాటర్ అంతా తీసేసి వెంటనే ఆయిల్లో వేసుకొని అవి కూడా చక్కగా మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఎప్పుడూ కూడా ఈ మసాలా కూరలు, ఈ చికెన్లు, మటన్లు తినే కంటే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటే చాలా బాగుంటుంది కదండి. ఏ కూర లేనప్పుడు కూరగాయల్లో అయితే ఇలాంటివి వేసుకుంటే మట్టుకు మంచి టేస్ట్ ఉంటుంది. తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇప్పుడు వంకాయ అవనివ్వండి, బెండకాయ అవనివ్వండి, అలాంటివి తినలేం కదా. అలాంటి వాటిలో ఇలా మధ్యలో ఎండ్రొయ్యలు వేసుకున్నా చాలా బాగుంటుంది. కూర కూడా మంచిగా టేస్ట్గా ఉంటుంది. అవి వేగిపోయిన తర్వాత ఎండ్రొయ్యలని పక్కకు తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా పసుపు కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై అయిపోనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయితేనే కదండి కూర మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు సరిగ్గా వేగకపోయినా అలా పచ్చి పచ్చిగా ముక్క ముక్కల్లా ఉన్నా అంత టేస్ట్గా ఉండదు. కూర కూడా మంచిగా గ్రేవీ కూడా రాదు. ఉల్లిపాయ వల్ల గ్రేవీ వస్తుంది, కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది కదా. అందుకే ఉల్లిపాయల్ని ఫస్ట్ మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత కప్పులు టమాటా ముక్కలు తీసుకొని అవి కూడా అందులో వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గిపోతే బాగుంటుంది. టమాటా ప్యూరీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే కట్ చేసేసాను కదా, ఇంకా అనేసి వేసేసాను. అవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఎప్పుడు మనం వేసుకునే విధంగా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. దాన్ని కూడా కొంచెం అటు ఇటు తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా చక్కగా పైకి ఇలా తేలుతుండి ఉండగా మంచిగా బాగా తిప్పుకొని ఇప్పుడు ములక్కాడ ముక్కలు అయితే వేసుకోవాలండి. కప్పుడు ములక్కాడ ముక్కలు తీసుకున్నాను. నాకు గిన్నె కొంచెం పెద్దగా అనిపించింది, చిన్నదైతే బాగుండేది. ఇదే బాగుంది కదా అనేసి దాని మీద పెట్టుకున్నాను అనమాట నేను. దానివల్ల త్వరగా వేగిపోతున్నాయి అన్నమాట. మంట ఈవెన్గా తగులుతుంది కదా మొత్తం అంతాని, దానివల్ల త్వర త్వరగా వేగిపోతున్నాయి అన్నీ కూడా. ములక్కాడ ముక్కలు వేసి దానికి సరిపడా కారం వేసుకుని అవి ఉడకాలి కదండి, లేతగా ఉన్నాయి ములక్కాయలు. ఒకసారి తిప్పుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మూత అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి అన్నీ చక్కగా ఉడికిపోయినాయి కదా. ములక్కాడ మంచిగా ఉడికిపోతే ఆ రొయ్య ఫ్లేవరు అదంతా ములక్కాడకు పట్టి చాలా బాగుంటుందండి. చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. అసలు ములక్కాడ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారండి. ములక్కాడ సాంబార్, ములక్కాడ పప్పు, ములక్కాయలను చాలామంది చాలా రకాలుగా చేస్తుంటాం కదా. సాంబార్లో వేస్తుంటాం, ములక్కాయ జీడిపప్పు, ఇంకా ములక్కాయ పప్పు, ఇంకా రకరకాలుగా ములక్కాడ ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదండి. ములక్కాయ ఆవకాయ కూడా పెడుతున్నారు ఇప్పుడైతే, చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం అండి ములక్కాయ అంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎండ్రాయిలు కూడా వేసేసుకుందామండి. చక్కగా కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఎండ్రాయిలు కూడా లాస్ట్లో వేసేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకొని దింపుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎండ్రాయిల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, టేస్ట్ కూడా. మాకైతే ఇక్కడ అందరూ కూరగాయల్లో ఎండ్రాయిలు అడ్డం వేసుకొని వండుకుంటారండి టేస్ట్ కోసం. కొంచెం ఎండ్రాయిలు వేసుకున్నా కూడా ఆ వాసన ఆ టేస్ట్ బాగుంటుంది కదా చాలా. అందుకే ప్రతి దాంట్లో వేసుకుంటారు. తినని కూరగాయ ఏమన్నా ఉంటే కూడా అలా ఎండ్రాయిలు వేసుకొని వండుకుంటే చక్కగా తినేయచ్చు. కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నానండి నేను. చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పేసుకుని ఒకసారి కలిపేసుకుంటే ఇంకా కర్రీ అయిపోయినట్టేనండి. ములక్కాడ చూడండి చక్కగా అయితే ఉడికిపోయింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. కోడిగుడ్లు ఎండ్రాయిలు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే మరి సూపర్ అద్దరిపోతుందండి. Thank you for watching.